తెలంగాణ మహిళలకు అదిరిపోయే శుభవార్త. రేషన్ కార్డు ఉండి పద్దెనిమిది ఏళ్లు దాటిన మహిళలకు మాత్రమే ఫ్రీగా, వెంటనే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మహిళలకు అదిరే తీపికబురు ఏంటని ఆలోచిస్తున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయానికి తెలుసుకోవాల్సిందే. ఇంకో రం రోజులు మాత్రమే గడువు ఉంది. ఎస్బీఐ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ అనేది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా నిర్వహించబడే ఒక సంస్థ. బ్యాంకులు స్థాపించిన గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థలు నిరుద్యోగ యువతను గుర్తించి శిక్షణ ఇవ్వడం, ప్రేరేపించడం, స్వయం ఉపాధిని అందించడానికి వీలు కల్పించడం అనే ఉమ్మడి లక్ష్యాలతో పనిచేస్తాయి. స్వయం ఉపాధి ద్వారా స్థిరమైన జీవనోపాధిని సృష్టించడానికి ఈ నమూనా ప్రభావవంతమైన నమూనాగా పరిగణించబడుతుంది. ఈ కోర్సులు ఉత్పత్తి, వ్యవసాయం, జనరల్ అనే కేటగిరీల కింద వర్గీకరించబడ్డాయి. ఇప్పటికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పలు సంస్థల్లో అనేక మంది నిరుద్యోగ అభ్యర్థులు ఇందులో శిక్షణ పొంది ఉపాధి కల్పించుకుని రాణిస్తున్నారు. ఎస్బీఐ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ అభ్యర్థులకు ఉచిత శిక్షణతో పాటు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పిస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని నిరుద్యోగ మహిళలకు ఎస్బీఐ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ద్వారా టైలరింగ్లో ఉచిత శిక్షణ అందించనున్నారు. ఈ మేరకు వరంగల్ ఎస్బీఐ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ డైరెక్టర్ బాస రవి ఒక ప్రకటనలో తెలిపారు. హనుమకొండ, వరంగల్, భూపాలపల్లి, జనగామ, ములుగు, మహబూబాబాద్ జిల్లాలకు చెందిన పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్లలోపు వయస్సు కలిగిన మహిళలు ఇందుకు అర్హులని తెలిపారు. మహిళలకు టైలరింగ్లో ముప్పై ఒకటి రోజులపాటు ఉచిత శిక్షణ ఉంటుందన్నారు. శిక్షణ కాలంలో ఉచిత భోజనం, వసతి సదుపాయం కల్పించనున్నారు. వీటితో పాటు కోర్స్ మెటీరియల్, శిక్షణ పూర్తి చేసిన అభ్యర్థులకు యోగ్యతా సర్టిఫికెట్ కూడా ఇవ్వనున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన నిరుద్యోగ మహిళా అభ్యర్థులు జూన్ తొమ్మిదో తేదీలోపు ఇందుకు దరఖాస్తు చేసుకోవాలన్నారు. తెలుగులో చదవడం, రాయడం వచ్చి ఉన్న మహిళలు ఇందుకు అర్హులు. అందువల్ల ఆసక్తి కలిగిన మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. దీనివల్ల చాలా ప్రయోజనం పొందొచ్చు. స్వయం ఉపాధి లభిస్తుంది. మహిళలు తమ రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ తీసుకుని హన్మకొండ జిల్లా హాసన్పర్తిలో ఉన్న ఎస్బీఐ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ కార్యాలయంలో సంప్రదించాలి. పూర్తి వివరాలకు తొమ్మిది ఏడు సున్నా నాలుగు సున్నా ఐదు ఆరు ఐదు రెండు రెండు, తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది మూడు సున్నా ఏడు ఎనిమిది ఏడు మూడు నెంబర్లను సంప్రదించాలన్నారు. నిరుద్యోగ మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. టైలరింగ్ శిక్షణ తీసుకుంటే ఇంటి వద్దనే స్వయం ఉపాధి పొందొచ్చు. దీనివల్ల కుటుంబ పోషణ సులభం అవుతుంది.
లేదంటే ఈ డబ్బులు ఏదో ఒక దానికి పనికొస్తాయి. అందుకే ఇంటి వద్ద ఖాళీగా ఉన్న మహిళలకు ఇది మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు.